వసుధార రాధమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా ఇంకా పనుకోలేదా అని రాధమ్మ అడగటంతో, లేదు బామ్మ నాకు నిద్ర రావటం లేదు, పనుకోలేదు అని చెప్తుంది. మనసులో ఆలోచనలు ఎక్కువ ఉంటే నిద్ర రాదు. కానీ అప్పుడే వసుధార ఇలా అంటుంది, బామ్మ మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను చెప్తారా అని అడుగుతుంది. ఏంటమ్మా అవి అనగానే, రంగా అసలు పేరు ఏంటి అని అనగానే, రంగా పేరు రంగానేనమ్మా నా మనవడు అని అంటుంది. మరి రంగా మీ మనవడేనా అని అడగానే, అదేంటి అలా అడుగుతున్నావు, రంగా నా మనవడే, ఊళ్ళో అందరినీ కనుక్కున్నావు కదా, అయినా ఇలా అడుగుతున్నావేంటి అని కంగారు పడుతూనే సమాధానం చెప్తుంది వసుధారకెళ్ళి చూస్తూ. వసుధార ఇలా అంటుంది, అసలు రంగా మీ మనవడేనా అనగానే వెంటనే రాధమ్మ చేతిలో ఉన్న గరిట కంగారుతో కింద పడేస్తుంది. వసుధార వెంటనే రాధమ్మకెళ్ళి చూస్తుంది. రాధమ్మ కంగారులో మరి ఋషి రంగాగా మార్చిందా, అసలు ఏం జరిగింది అనేది రానున్న ఎపిసోడ్లో తెలియబోతుంది. మన లేటెస్ట్ వీడియో తెలుసు మన ఛానల్ సబ్స్క్రైబ్.